Jagan మళ్ళీ ఇంకొక ఐదేళ్ళు వచ్చుంటే ఏం జరుగుండేది?
Jagan మళ్ళీ ఐదేళ్ళు వచ్చుంటే
ప్రభుత్వం మారిందంటే ఎమ్మెల్యేలు మంత్రులు మారటమేనా, లేకపోతే మొత్తం అడ్మినిస్ట్రేషన్లో కూడా మార్పు రావాలా? కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో చంద్రబాబు నాయుడు గారు ఇది గవర్నమెంట్ మీద సంతృప్తి ఫిఫ్టీ వన్ పర్సెంటే ఉంది, అసంతృప్తి ఫార్టీ నైన్ పర్సెంట్ అని ఉందన్నారు. టూ ఇయర్స్లో అంటే అవతల పార్టీకి లెవెన్ సీట్స్ ఇచ్చినటువంటి ప్రజానీకం ఫార్టీ నైన్ పర్సెంట్ అసంతృప్తి అనే రేంజ్కి ఎందుకు వచ్చిందంటే మీ అవగాహన?
ఫస్ట్ పాయింట్ యాభై ఒకటి నలభై తొమ్మిది అనే లెక్కలన్నీ కూడా కాకి లెక్కలే. చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి ఒక బలహీనత ఉంది. తనను బాగా ఉన్నావని పొగిడే ఆఫీసర్సు ని దగ్గర పెట్టుకుంటాడు ఆయన. వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడే మేము ఎంక్వైరీ చేసాం sir, satisfaction level last week eighty five percent ఉండింది, ఈసారి ఎయిటీ నైన్కి పెరిగింది సార్, బ్రహ్మాండంగా ఉంది అనే రిపోర్టు తప్ప వాళ్ళు ఇంకా వేరే రిపోర్ట్ ఎప్పుడూ ఇవ్వరు. మీకు ఎట్లా వచ్చింది ఈ అంచనా అని ఆయన అడగడు. ఏదో వాయిస్ మెసేజ్ల ద్వారా, ఐవీఆర్ఎస్ల ద్వారా మేము కలెక్ట్ చేసామని చెప్తారు.
ఐవీఆర్ఎస్
ఇన్ని సంవత్సరాల నుంచి, ముప్పై ఏళ్ళ నుంచి చంద్రబాబు గారు ఇదే విద్య ప్రదర్శిస్తున్నారు.
నేను ఐవీఆర్ఎస్ కండక్ట్ చేస్తున్నా. నేను అందుకనే ప్రజలందరికీ అప్పీల్ చేస్తున్నా, ఇమీడియట్గా మా ఆఫీసర్ని మీ ఇంటికి పంపించే బాధ్యత, మీకు టచ్ లేక వచ్చే బాధ్యత తీసుకుంటా.
ఐవీఆర్ఎస్ గురించి నేను ఒకటి చెప్తానండి.
ఈ ముప్పై ఏళ్లలో నాకెప్పుడు ఐవీఆర్ఎస్ రాలా.
కాదు, నేను ఐవీఆర్ఎస్ గురించి చెప్తా. నేను మా గ్రామంలో ఉన్నప్పుడు నా పక్కన ఉన్న వ్యక్తికి ఐవీఆర్ఎస్ వచ్చింది, కాల్ వచ్చింది. ఇప్పుడు కాదు, గతంలో చెప్తున్నాను నేను, ఫోర్టీన్ టు నైన్టీన్ మధ్యలో వచ్చి వినటంతోనే, బాబు ఎవరో ఫోన్ చేశారు, ఎందుకు వచ్చిన బాధ, మన ఫోన్ నెంబర్ ఏ రికార్డ్ అవుతుందో ఏంటో ఫీడ్బ్యాక్ ఇస్తే పాజిటివే నొక్కుదాం.
సమస్య ఏంటంటే ఆఫీసర్సు చంద్రబాబు గారిని సంతృప్తి పరచడానికి ప్రజల సంతృప్తి అనే ఒక మ్యాప్ని ఆయన ముందు పెడతారు. దాన్ని నమ్మిన దానివల్లనే ఆయన రెండు వేల నాలుగులో ఓడిపోయినా, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా, ఇప్పుడు సంతృప్త స్థాయి తగ్గినా కూడా కారణం ఏంటంటే నిజాలు తెలుసుకునే ప్రయత్నం చేయకుండా ఆఫీసర్స్ చెప్పే అబద్ధాలని ఆయన ప్రగాఢంగా నమ్ముతాడు. అది యాక్చువల్గా యాభై ఒక్క పర్సెంట్ ఉందా పదిహేను పర్సెంట్ ఉందా అనేది కూడా తెలియదు. అది ఐదు ఒకటి కావచ్చు లేదా ఒకటి ఐదు కావచ్చు. ఐదు ఒకటి అనేది నిజం కాదు కాబట్టి ఒకటి ఐదు కూడా నిజం కాదు, నాలుగు తొమ్మిది అనేది నిజం కాదు. ఇది కేవలం కంప్యూటర్లో వాళ్ళు రాసిచ్చిన కాగితం మాత్రమే ఆయన చదివాడు. అయితే చంద్రబాబు గారి జీవితంలో మొదటిసారిగా యాభై ఒక్క పర్సెంట్ అనే మాట వచ్చింది. ఆయన ఎప్పుడు ఎనభై ఐదు నుంచి తొంభై పర్సెంటే మాట్లాడతాడు.
ఎనభై లాస్ట్ టైం అహ్మద్ బాబు అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండేవాడు.
ఇప్పుడు కూడా ఆయనే ఉన్నాడు.
ఓ మభ్య పెడుతున్నాడు ఆయన్ని.
ఇప్పుడు కూడా ఆయనే రియల్ టైం రియల్ టైం గవర్నెన్స్లో ఈ రకమైన మభ్యపెట్టే కార్యక్రమాలు ఆయన అహ్మద్ బాబు గారే చేస్తూ ఉంటారు.
అయితే ఏంటంటే చంద్రబాబు గారిలో రియలైజేషన్ వచ్చిందనే దానికి ఇది ఒక సూచన. యాభై ఒకటి అనే సంఖ్య
కరెక్షన్ చేసుకుంటారంటారా?
చేసుకుంటారో చేసుకోరో ఆయనకైతే మాత్రం అర్థమైంది, ప్రజల్లో మన పరిపాలన పట్ల సంతృప్తి లేదు, మనం ఇచ్చే పథకాల బెనిఫిట్ మనకు పొలిటికల్గా రావడం లేదు
మీరు బాగా చేశారని మీరు అనుకుంటున్నారు, ఎండ్ అవుట్కమ్ రావడం లేదు. మీరు బాగా చేశామని అనుకుంటున్నాం నేను కూడా, కానీ ప్రజలు మెచ్చడం లేదు.
అనేది ఆయనకు అర్థమైంది. అదొక గొప్ప పరిణామం. దాని మీద ఆయన కరెక్షన్ చేసుకుంటాడా చేసుకోడా, ఇంకా మూడు సంవత్సరాల టైం ఉంది. కరెక్షన్ చేసుకుంటే ఆయన రాజకీయంగా రెండోసారి ముఖ్యమంత్రి అయ్యి ఈ రాష్ట్రాన్ని కాపాడే ప్రయత్నం చేయొచ్చు. కరెక్షన్ చేసుకోకపోతే మళ్ళీ మామూలే, ప్రతి ఐదు సంవత్సరాలకి ఆయన దిగిపోయి నేనేదో తప్పులు చేశాను ఇప్పుడు మారిపోయాను అని ఓడిపోగానే చెప్తాడు ఆయన.
ఇప్పుడు ప్రభుత్వం మారిందంటే ఎమ్మెల్యేలు మంత్రులు మారటమేనా, లేకపోతే మొత్తం అడ్మినిస్ట్రేషన్లో కూడా మార్పు రావాలా?
మామూలు మన రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వం కంటిన్యూ నడవాలి. ఎవరు ముఖ్యమంత్రి అయినా ఎవరు ముఖ్యమంత్రి కాకపోయినా ప్రభుత్వం మాత్రం కంటిన్యూ కావాలి. ఒక ప్రభుత్వంలో చేసిన పనులు, మొదలుపెట్టిన పనులు, పథకాలు రెండో ప్రభుత్వంలో కూడా నడవాలి. అట్లా నడవడం లేదని ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం కానీ, సమాచార హక్కు చట్టం కానీ, ఈ ఆరోగ్య చట్టం కానీ, ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇవ్వాలనేది కానీ పథకాలుగా కాకుండా చట్టాలు చేయించాడు పార్లమెంట్లో. ఏమంటే కంటిన్యూటీ ఆఫ్ గవర్నమెంట్ లేదు అని. మన ఆంధ్రప్రదేశ్లో అసలు లేదు. పంతొమ్మిది వరకు చంద్రబాబు చేసిన ప్రతి కార్యక్రమాన్ని జగన్ విధ్వంసం చేశాడు.
అవును.
కానీ పక్కనే ఉండే తమిళనాడులో జయలలితకి కరుణానిధి ఫ్యామిలీకి అంత ఆగర్భ శత్రుత్వం ఉన్నా, ఒకరికొకరు తీవ్రమైన వ్యక్తిగత శత్రుత్వం ఉన్నా కూడా స్టాలిన్ వచ్చిన తర్వాత అమ్మ క్యాంటీన్లు అట్నే కంటిన్యూ చేస్తున్నాడు. ఈ రోజుకి జయలలిత ఫోటో ఒక్కటి కూడా తొలగించలే, జయలలిత ప్రారంభించిన ఏ పథకాన్ని తొలగించలే. అంత ఉదార హృదయం జగన్కి లేకుండా పోయింది. చంద్రబాబు గారు కూడా పథకాల పేర్లు మార్చేశారు. జగన్ ఇచ్చిన పథకాలు చాలా వరకు పేర్లు మార్చేశారు. అమ్మ ఒడిపోయి తల్లికి వందనం అయింది.
అమ్మ
సో ఆ పేరు మార్చాల్సిన అవసరం లేదు. ఒక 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 పథకానికి అలవాటు అయినప్పుడు అదే పథకంతో చేయొచ్చు. కానీ అది జగన్ పెట్టిన పేరు కాబట్టి నాకు కొంచెం ఉండకూడదు అనుకున్నాడు. చంద్రబాబు కట్టిన సెక్రటేరియట్ కాబట్టి నేను దాంట్లో కూర్చున్నాడు జగన్.
<laughs> మరి ఆయన కట్టుకోలేకపోయాడు కదా.
ఆయన కట్టుకోవాలనే ఉద్దేశం కూడా లేదు ఆయనకి.
ఎస్.
జగన్కి పరిపాలన మీద ఏమాత్రం దృష్టి లేదు, ఆయనది విధ్వంసం మాత్రమే.